ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దుఃఖించుచున్న వాటిని ప్రభు మీకు అనుగ్రహిస్తానని మీ పట్ల వాగ్దానము చేస్తున్నాడు. ఈ రాత్రి దేవుని మాటను మీరు నమ్ముతున్నారా? అలాగైతే ఇతరులు మీకోసము కోరుకునే దానికంటేను మరి ఎక్కువగా దేవుడు మీ సొంత కోరికలను తీరుస్తాడు. అయితే కొంతమంది మేము కొంత సమయము ప్రార్థిస్తే సరిపోతుంది కదా, మనకేమి అవసరమో దేవునికి సమస్తము తెలుసు అని అనుకుంటారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుతున్నారు. మీరు వారు వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలుసు. మరియు ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను అన్న వచనముల ప్రకారము మరికొందరు మన అవసరతలు తీర్చు దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనమెందుకు ప్రార్థించాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. ప్రియులారా, ఒకసారి ఒక ఎద్దు భయపడి పొలములోకి పరిగెత్తటం మొదలుపెట్టినది.
అంత మాత్రమే కాదు, ఆ పొలమును నాశనము చేయుటకు ప్రారంభించినది. ఆ పొలమును నాశనము చేయడము ఇద్దరు వ్యక్తులు చూశారు. వారు దానిని వెంబడించి తరమడానికి ప్రయత్నించారు. కానీ ఆ ఎద్దు వారికి దొరకకుండా ఆ ఇద్దరికి ఎదురు తిరిగి వారిని వెంబడించుటకు మొదలుపెట్టినది. వారిద్దరూ ఆ ఎద్దును వెంబడించగా ఒక వ్యక్తి మరొక వైపు తిరిగి, ఎద్దు భయంకరముగా ఉన్నది, అది మనల్ని వెంబడిస్తుంది, అది మన యొద్దకు వచ్చినట్లయితే మనము తప్పకుండా చనిపోతాము, కాబట్టి దయచేసి మనల్ని రక్షించడానికి ప్రార్థన చేయమని చెప్పాడు. మరొక వ్యక్తి, నేనెప్పుడు గట్టిగా ప్రార్థించలేదు, ప్రార్థన ఎలా చేయాలో నాకు తెలియదు అని చెప్పాడు. కానీ మొదటివాడు, నీవిప్పుడు ప్రార్థన చేయకపోతే మనం ఈరోజు ఈ ఎద్దు చేత చంపబడతాము అని చెప్పాడు. అయితే మరొక వ్యక్తి, మా నాన్న భోజనము చేసే ముందు నన్ను ధ్యానించమని ఒక ప్రార్థన నేర్పించాడు, నేను ఇప్పుడు ఆ ప్రార్థన చేస్తాను అని ఇలా చెప్పి, తండ్రి మాకు ఈ భోజనము ఇచ్చినందుకు వందనాలు అని ప్రార్థించాడు. చూడండి, వారు ఏ సమయంలో దేనిని అనుసరించారో ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఊహించుకోనండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా పై చెప్పబడిన వ్యక్తి వలె ఎప్పుడు ఏమి ప్రార్థించాలో మీకు తెలియకపోవచ్చును. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేని నిమిత్తము ప్రార్థించాలో దానిని దేవుని యొద్ద తప్పకుండా అడగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము మీరు ప్రార్థనలో ఏవైతే అడుగుతారో వాటిని తప్పకుండా పొందుకుంటారని వాక్యము ఈ రాత్రి మీకు స్పష్టముగా సెలవిచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును అని దేవుని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన యొద్ద నుండి ఆశించే ఏకైక కార్యము ఏమిటంటే మనం ఆశించిన దానిని మనం అడగాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను, ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను అన్న వచనము ప్రకారము ప్రస్తుతము మనమున్న పరిస్థితి ఇది. అదేమనగా మన కొరకు మధ్యవర్తి ఎవరు లేరు. కానీ ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను మీకోసము ఏమి చేయాలనుకుంటున్నారు అని. మన హృదయ అంతరంగములో ఉన్న మన కోరికలను తీర్చుటయే ఆయనకు మన పట్ల ఉన్న వాంఛయే ఉన్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ హృదయములో మీరు ఆశించినది ప్రభు సన్నిధిలో ఈ రాత్రి మీరు నిజముగా మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ రాత్రి మీరు ఆశించినది మీకు దొరుకునట్లు చేసి మీ సంతోషము పరిపూర్ణమగునట్లు, మీరు అడిగినవి మీకు దొరుకునట్లు చేసి సమృద్ధిగా మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగి ప్రార్థించే జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీతిమంతుల కోరికను నీవు సఫలపరచు దేవుడవని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. అయ్యా, మా హృదయ కోరికలను మేము పొందుకొనున్నట్లుగాను తద్వారా మేము ఆ ఆనందాన్ని అనుభవించుటకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రతి బిడ్డకు సహాయం చేయము. దేవా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అన్న వాగ్దాన వచనము ప్రకారము తండ్రి, నీవు మా కోరికలను సిద్ధింపజేసి మా ఆలోచన యావత్తును సఫలపరచుము. అయ్యా, నీ వాక్యము మీదను మరి నీ చిత్తము జరిగించుటలోనూ నీ మీద మా దృష్టిని ఉంచడానికి మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మేము ఎదుర్కొంటున్న పరిస్థితులను జయించుటకు మాకు నీ బలమును దయచేయము. తండ్రి, ఈ రాత్రి మేము ఆశించినది దొరుకున్నట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించుము. ప్రభువా, మేము ప్రార్థనలో ఈ రాత్రి ఏవైతే అడుగుతున్నామో వాటన్నిటినీ నీవు తప్పకుండా ఇస్తావని మేము విశ్వసించున్నాం. దేవా, నీవు మా సంతోషము పరిపూర్ణమగునట్లుగా ఈ రాత్రి మా హృదయంలో ఉన్న కోరికలను నీవు నెరవేర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి విశ్వాసము కలిగి ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రతి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుణ్ణి పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి గొప్ప కార్యాలు వారందరి జీవితంలో ఈ రాత్రి మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.